వారు అనేక సార్లు నష్టపోతున్నారు. కానీ ఆ నష్టపోయినప్పుడు కూడా ఎందుకు నేను నష్టపోతున్నాను, ఎందుకు నా జీవితంలో ఈ విధంగా నష్టాలు సంభవిస్తున్నాయి, ఎందుకు భూమి మీద ప్రజలు ఈ విధంగా నశించిపోతున్నారు, అనేక మంది ప్రజల మీదకి తెగుళ్ళు వచ్చేసాయి, ఏంటి పరిస్థితి అనే ఒక ప్రశ్న మనిషికి రానే రాలేదు. వారు గ్రహించడం లేదు. ఎందుకంటే వారి కనులు పూర్తిగా మూసుకుపోయినవి పాపము చేత, దోషముల చేత. అందువలన వారు ఏమాత్రం కూడా గ్రహించటం లేదు. దేవుడు ఈ విషయాన్ని చూసినప్పుడు చాలా బాధపడుతున్నాడు. ఆయన కోపం వచ్చేస్తుంది, ఆగ్రహం వచ్చేస్తుంది. అయినా ఆయన బాధపడుతున్నాడు. ప్రజల్ని ఎందాక దేవుడు శిక్షిస్తాడు? శిక్షించాడు. ఒకడు దుర్మార్గుడై మరణిస్తే నాకు సంతోషమా? నాకు సంతోషం కానే కాదు. ఒక దుర్మార్గుడు, ఒక పాపం చేసిన వ్యక్తి తన జీవితాన్ని మార్చుకొని మంచి బ్రతుకు బ్రతుకుతే, అలాంటి వ్యక్తిని చూస్తే నాకు సంతోషమని పరిశుద్ధమైన దేవుడు యెహెజ్కేలు గ్రంథములో మాట్లాడుతున్నాడు.